ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జరుగుతున్న అన్నదాత పోరు రైతన్నకు బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమాన్ని సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తల నేతృత్వంలో సూళ్లూరుపేట ఆర్డీఓ కార్యాలయం ఎదుట తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ వైఖరికి నిరసనగా అన్నదాతకు అండగా అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం ఆర్టీఓ కార్యాలయంకు విచ్చేసి సూళ్లూరుపేట డివిజనల్ అధికారికి వినతి పత్రాన్ని అందజేసి రాష్ట్రంలో ఎరువులు సరిపడినన్ని రైతులకు అందించలేక వారికి గిట్టుబాటు ధరలు కల్పించకపోతున్న ఈ టీడీపీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని తెలియజేశారు. ఈ సందర్భంగా సూళ్లూరుపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల ముందు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేర్చడం లేదని, అందులో భాగంగానే ఈరోజు రాష్ట్రంలో రైతన్నలు పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక అదేవిధంగా పంటలకు సరిపడా మందులు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించలేకపోతోందని, రైతులు గొంతు కోసుకుని ఎవరైనా ఉన్నారంటే అది సీఎం చంద్రబాబు నాయుడు ఒక్కరే అని సంజీవయ్య ఎద్దేవా చేశారు.
మేము ఆ పరిస్థితి కాదు. రైతు ఎవరు వ్యవసాయం వేశారో అన్ని చేశాం. రైతుకి అండగా నిలబడ్డాం, రైతుకి తోడుగా ఉన్నాం, రైతుకి మేలు చేశాం. మిమ్మల్ని కూడా మేలు చేయమంటున్నాం. మీరు ఎన్నికలకు ముందు ఏదైతే చెప్పారో దాన్ని నెరవేర్చమంటున్నాం. రైతుల్ని మోసగించంటున్నాను.
ఓకేనా? రైట్. దేవగారు, రైతులకి యూరియా ఇబ్బందిగా ఉంది, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వట్లేదు, మరి క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, ఆర్బీకేని పూర్తిగా నిర్వహణ చేశారు, ఆర్బీకేలో మనుషులు కావాలా, కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ ప్రభుత్వానికి తెలియజేయాల్సి రైతులకు న్యాయం జరిగేటట్టుగా రైతులకు బ్లాక్ మార్కెట్ని అరికట్టాల. మీరు ఇన్స్పెక్షన్ చేస్తారా, ఏం చేస్తారా? మరి పిలుపునివ్వడం, ఈ పిలుపునిస్తే పిలుపునిచ్చిన మరుక్షణమే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి సిద్ధపడుతున్నాడు. ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలి, దీన్ని నిర్వీర్యం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల మద్దతు ఉండుకే ఉండకూడదని మరి అనేక రకాలుగా ఇబ్బందులు. మొదటి రోజు నుంచే బయటకు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయాలో అరెస్ట్ చేయడాలు, ఇబ్బందులు పెట్టడాలు అన్ని కార్యక్రమాలు చేశారు. సరే, ఈరోజు తొమ్మిదో తారీఖు వచ్చే వచ్చింది. తొమ్మిదో తారీఖు వస్తే మరి పర్మిషన్లు ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత పాప పోలీసు వారు వాళ్ళు కూడా ఏం చేయలేరు, మేము కూడా ఇచ్చాం. ర్యాలీ ఉందని కొన్ని ప్రాంతాలు చెప్పాం. ముందుకు ముందస్తుగానే నాలుగు రోజుల ముందే ఫలానా ప్రదేశం నుంచి ఫలానా ప్రదేశం వరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి రైతులకు సంబంధించిన ఇబ్బందుల గురించి వినతి పత్రాలు సమర్పిస్తాము అని చెప్పాం. ఆయన ఆలోచన చేయాలి. రైతులను మోసం చేస్తున్నారు, ఈరోజు యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. అయ్యా యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క, ఎక్కడ రై యూరియా కొరత లేదని చెప్తారు.
యూరియా కొరత లేదంటే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. రైతులతో పాటు మేము రైతులుగా అండగా నిలబడి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మరీ దారుణంగా ఆయన పోయి ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతులు క్యూలో ఉన్నారు, రాత్రి బవళ్ళు రైతు క్యూలో నిలబడి ఈరోజు పొద్దున నిలబడితే, ఈరోజు పొద్దున్న తెల్లవారుజాము నాలుగు గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం పదకొండు గంటలకో పన్నెండు గంటలకో యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ నాలుగు బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించేవాళ్ళు లోటు లోట్లుగా. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ద్వారా సగం ఇవ్వాలి, సగం ప్రైవేట్ మార్కెట్కి ఏజెన్సీలకు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, నూటికి డెబ్బై శాతం ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు, ముప్పై శాతమే మార్కెట్కి ఇచ్చారు. మరి ముప్పై శాతం మార్కెట్కి ఇస్తే దళారీ వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో రెండు వందల డెబ్బై రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాని నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందల రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతూ ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ని అరకట్టమంటాం మేము. ఈ బ్లాక్ మార్కెట్లో ఎరువులు పోయాయి, పరిశీలన చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మరి అరికట్టండి. రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించారు, రెండు వందల డెబ్బై రూపాయలకి ఇప్పించేవాళ్ళు. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదానికంటే కూడా బయట మార్కెట్ల రేటు రేటు కంటే కూడా యాభై రూపాయలు తక్కువగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు అందించారు. మరి మీ రోజు ఆరు వందలకి ఇస్తున్నారంటే ఇంచుమించు రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై కోట్ల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు మరి జోబులు. మరి ఈ జోబులు, ఈ డబ్బులు ఎక్కువగా వసూలు చేసిన డబ్బు ఎవరి జోబులు అని చెప్పాల్సిన అవసరం. దుర్మార్గంగా ఈ చెప్తుంటే మరి అచ్చెన్నాయుడు గారు ఏమి క్యూలో నిల్చుకుంటే తప్పేముంది, బఫేకి పోతే క్యూలో నిల్చుకోవట్లేదు. అయ్యా అచ్చెన్నాయుడు గారు, బఫేలో పోతే ఆ అరగంటలో భోంచేసి రావచ్చేమో కానీ మీ వ్యవసాయ అధికారుల దగ్గర ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే మూడు రోజులు నలభై ఎనిమిది గంటలు ఉంటే కానీ ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు, యూరియా ఇచ్చే పరిస్థితి లేదు. అధికారులు కాదు, అందరిని కూడా మోసం చేసే తత్వం. అందుకే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి. రైతులు వచ్చారు, రైతులకు అండగా నిలబడాల్సిన పరిస్థితి. మేము ఒకటి చెప్తున్నాం, ఈరోజు అన్ని ఆర్డీఓలకు ఇచ్చాం. ఇకనైనా మొద్దు నిద్రపోతున్నటువంటి ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి రైతులు పడుతున్న ఇబ్బందుల్ని మరి తొలగించాల్సిన అవసరం ఉంది. అందుకే ఆర్డీఓలకు ఇచ్చాం, వినతి పత్రాలు ఇచ్చాం. ఆర్డీఓ గారి ద్వారా ఈ ప్రభుత్వానికి, మొద్దు నిద్రపోతున్న ఈ ప్రభుత్వానికి కళ్ళు పంపించి రైతులు పడే ఇబ్బందులు చెప్పి ఏ సీజన్లో రైతులకు అవసరమో ఆ సీజన్లో యూరియా ఇవ్వాలి.
అదేనంటే ప్రభుత్వం ఇబ్బడి మబ్బడిగా యూరియా ఉంది అంటున్నారు. అధికారులు అంటే మాకు ఇంతవరకు అలికేషన్ రాలేదు, మాకు రాలేదు అంటున్నారు. ఇదేదో తేల్చాల్సిన అవసరం ఉంది. మీరు పంపించిన యూరియా ఎక్కడుందో తేల్చాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం, వ్యవసాయ మంత్రి గారు ఇకనైనా మొద్దు నిద్ర లేచి రైతుల పక్షాన రైతులకి అవసరమైన యూరియా కావచ్చు, పురుగుల మందులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్ని కూడా అందించాలని, రైతుకి అండగా ఉండాలని ఈ ప్రభుత్వాన్ని మరి కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విరివిగా ఇచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి అందరికి కూడా ధన్యవాదాలు శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో ఏ రైతుకే కాదు, ఆడపడుచులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, యువతకు కావచ్చు, ఏ వర్గాల ప్రజలకైనా అన్ని వర్గాలకి ఎప్పుడు ఇబ్బంది వచ్చినా, ఎప్పుడు సమస్య వచ్చినా వాళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేసడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి సూచన మేరకు ఖచ్చితంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి పోరాటాలు చేస్తూనే ఉంటుంది. ప్రజలకు మేలు జరిగేంత వరకు మా పోరాటాలు ఆపమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.